విశాఖ దక్షిణ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రచారం జోరు పెంచారు. కార్పొరేటర్ కోడూరు అప్పలరత్నం ఆధ్వర్యంలో జీవీఎంసీ 30వ వార్డులో రెండవ రోజు ప్రచారం జోరుగా సాగించారు. తాడి వీధి, ఏనుగుల వీధి, రజక వీధి, ward boy colony, Salipeta, KGH down, official colony, Jalaripeta ప్రాంతాల్లో గడప గడపకు వెళ్లి వైసీపీకి ఓట్లు వేయాలని వాసుపల్లి గణేష్ కుమార్ అభ్యర్థించారు. అడుగడుగునా ప్రజలు అభిమానం చూపించారు. ఈ సందర్భంగా వాసుపల్లి మాట్లాడుతూ ఇప్పటికే ముఖ్యమంత్రి జగనన్న సిద్ధం బస్సు యాత్ర జనాదరణ చూసి ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయన్నారు. ఇక తన నియోజకవర్గంలో జనసేన కూటమికి ఓటమి తప్పదన్నారు. 30వ వార్డు నుండి ఒక్క ఓటు తనకన్నా జనసేన పార్టీ నాయకుడు మెజారిటీకి తీసుకువెళ్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నారు. బొత్స ఝాన్సీని దక్షిణ నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీ ఇస్తామన్నారు. దక్షిణంలో వైసీపీ జెండా ఖచ్చితంగా ఎగురవేస్తామని స్పష్టం చేశారు. శ్రీవత్సవ్ మాట్లాడుతూ దక్షిణ నియోజకవర్గంలో వైసీపీ వాసుపల్లి గణేష్ కుమార్ తో పాటు బొత్స ఝాన్సీకి బంపర్ మెజారిటీ వస్తుందన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర Christian minority corporation chairman John Wesley తదితరులు పాల్గొన్నారు.
గవర్నెన్స్ వన్ రైల్గా నడిపారు, పార్టీని ఇంకో రైలుగా నడిపారు. ఈ రకంగా ఎవరు చేయలేరు. గవర్నమెంట్ మర్చిపోతారు ఏ నాయకుడైనా సరే, నాకు తెలుసు కదా, గతంలో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కదా. అందుకే వాళ్ళు ఎవరైనా సరే 5 సంవత్సరాలుగా పరిమితం అవుతారు. పార్టీ క్యాడర్ని విస్మరించి పార్టీ క్యాడర్ని పట్టించుకోలేకపోతే ఏమవుతారు? కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. పార్టీ క్యాడర్కి ఏం కావాలో right from the day one నుంచి చూస్తూ, లైక్ ఎంతమంది మీరు చూడండి కార్పొరేషన్ చైర్మన్స్ వచ్చారు, ఎంతమంది డైరెక్టర్లు వచ్చారు, తర్వాత ఏమో మాకేమో మండల అధ్యక్షులు అని చెప్పేసి వాళ్ళందరినీ మోటివేట్ చేశారు, క్లస్టర్ ఇన్ఛార్జెస్, తర్వాత ఏమో గృహ సారథులు, తర్వాత ఏమో booth level presidents, vice presidents, తర్వాత ఏమో కింద కమిటీసు, ఇంత స్ట్రాంగ్ వాళ్ళ జిల్లా కమిటీసు, యూత్ కమిటీసు, ఇవన్నీ కూడా ప్రజల్లో నిజంగా అంటే అధికార ప్రతినిధులు ప్యారలల్గా నడుపుకుంటూ వెళ్ళిపోయారు అన్నమాట. దీనివల్ల ఏదైతే ఎప్పుడైతే నాయకులు కార్యకర్తలు హ్యాపీగా ఉంటారో ఆ పార్టీకి విజయమే ఎప్పుడు కూడా. ఆ విజయం నేను చెప్తాను, 175 నియోజకవర్గం 175 గెలుచుకుంటాము. దక్షిణ నియోజకవర్గం మొదటి వరుసలో ఉంటుంది. మా ఎంపీ గారు 25 ఎంపీలు, మా ఎంపీ గారు కూడా 25 ఎంపీలు గెలుస్తాము. మా ఎంపీ ఝాన్సీ గారు కూడా మంచి మెజార్టీతో గెలుస్తారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.